ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట మీ అందరికీ నా యొక్క వందనాలండి. ఈరోజు మనం నేర్చుకుంటున్న టాపిక్ వచ్చేసి కృపకి దయకి మధ్యలో ఉన్న తేడా ఏంటి. అయితే చాలామంది కృపకి దయకి మధ్యలో ఉన్న తేడా తెలియక దేవుని కృప, దేవుని దయ అని అంటే వాడకూడని సందర్భాల్లో ఈ పదాలు వాడుతూ ఉంటారు. కొంతమందికి తెలిసి ఉంటుంది, వాళ్ళు ఏ సందర్భంలో వాడాలో ఆ సందర్భంలోనే కృప దయని మాత్రం వాడతారు. అయితే ఇది తెలియని వారికి, అంటే కొత్తగా తెలుసుకుంటున్న వారికి ఇది వర్తిస్తుంది. అయితే మనం దయ అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం. దయ అంటే దేవుని యొక్క దయ అనేది కీర్తనల గ్రంథం ముప్పయో అధ్యాయం ఐదో వచనం రెండవ వరుసలో, అయితే ఆయన కోపం నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్ కాలం అంతయు నిలుచును. అంటే దయ అనేది అందరికీ అనుగ్రహించబడింది. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి, అంటే అంటే క్రైస్తవులుగా రక్షించబడిన వ్యక్తికి, రక్షించబడని వ్యక్తికి కూడా దయ అనుగ్రహించబడింది. అంటే ఎప్పటి వరకు ఈ దయ ఉందంటే ఆయుష్ కాలం అంతయు, అంటే ఆయుష్ కాలం అంతయు నిలుచును. అంటే వాళ్ళు ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత వరకు దేవుని దయ అనేది అందరిపైన ఉంటుంది. అంటే కొంతమందికి ఏమో దేవుని ఎరగని ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు మంచిగా బ్రతుకుతున్నారు, వాళ్ళు లోకంలో వాళ్ళకు పేరు ప్రఖ్యాతలు, ధన సంపదలు ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఉన్నాయి కదా, ఎందుకు అంటే దయ అనేది అందరికీ దేవుడు అనుగ్రహించింది. కాబట్టి వాళ్ళు క్రీస్తుని నమ్మినా నమ్మకున్నా దయ ద్వారా వాళ్ళ ఆయుష్ కాలం అంతయు వాళ్ళు మంచిగా బ్రతుకుతారు. కానీ వారికి రక్షణ మాత్రమే లేదు. అంటే అది ఓన్లీ వాళ్ళు మర మరణించేంత వరకు మాత్రమే, చనిపోయేంత వరకు మాత్రమే వారికి ఆ దయ అనుగ్రహించు. చనిపోయిన తర్వాత వారికి పరలోక రాజ్యం లేదు. అది దయ. అంటే ఇది క్రిస్టియన్స్ అంటే క్రైస్తవులకు, క్రైస్తవులు అంటే దేవుని ఎరగని వారికి కూడా ఇది అనుగ్రహించబడింది. Then మనకు కృప, కృప ఎక్కడ అంటే మన కృప అంటే ఏంది మరి అంటే మనకు నూట మూడవ కీర్తన ఇక్కడ పదకొండవ వచనం, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి యెడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. అంటే ఇది ఎవరు అంటే భయభక్తులు గల, అంటే మనమైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడి రక్షించబడి ఉన్నాం, మన పాపాలు క్షమించబడి ఉన్నాయి. అయితే ఈ లోకంలో మనం బ్రతికి ఉన్నంత వరకు మనకు ఈ కృప ఉంటుంది అండ్ అలాగే దయ ఉంటుంది. అండ్ అలాగే మనం మరణించిన తర్వాత మనకు కృప ఉంటుంది. అయితే దయ గొప్పదా కృప గొప్పదా అంటే కృపనే గొప్పది అంటాం. ఎందుకంటే దయ ఇక్కడ ఉన్నంత వరకు మాత్రమే మనకు ఉపయోగపడుతుంది, కానీ కృప మనం మరణించిన తర్వాత కూడా ఉపయోగపడుతుంది. అంటే ఈ ఈ దినాలు అంటే ఈ లోకంలో ఉన్నంత వరకు దేవుడు మనల్ని చూస్తాడు. అండ్ అలాగే మనం మరణించిన తర్వాత కూడా పరలోక రాజ్యంలో ఉండడానికి, నరకం నుంచి తప్పించబడడానికి కృప అనేది ఉపయోగపడుతుంది. అంటే ఆకాశం కంటే ఎత్తుగా ఉన్నది. అంటే మనం మరణించిన తర్వాత కూడా ఇది శాశ్వత కాలం ఉండేది అన్నట్టు. కృప అనేది శాశ్వత కాలం ఉండును అని మన వాక్యంలో చదువుతాం. ఇది శాశ్వత కాలం అంటే మరణించిన తర్వాత కూడా మనం కృపను కలిగి జీవిస్తాము. అంటే ఆ ఈ లోకంలో ఉన్న వారికి దయ మాత్రమే అనుగ్రహించబడింది. కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్క వ్యక్తికి తన పాపాలు క్షమించబడి తన పాప క్షమాపణ పొందితే ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి దయ మరియు కృప రెండు అనుగ్రహించబడి ఉన్నది. కృప అనుగ్రహించబడిన వ్యక్తికి దయ కూడా అనుగ్రహ అనుగ్రహించబడింది. దయ అనుగ్రహించబడిన వ్యక్తికి మాత్రం ఆ కృప లేదు. ఎందుకంటే కృపలోనే దయ ఉంది, కృప ఉంది, కానీ దయలో కృప లేదు. అంటే దయ గొప్పదా కృప గొప్పదా అంటే కృప మాత్రమే గొప్పది. ఈ కృపను కలిగి జీవించడానికి యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడితే, మన పాపాలు క్షమించబడితే అప్పుడు మనము ఆయన కృపను పొంది ఉన్నట్టే. ఆ ఇదండి దయకు మరియు కృపకు మధ్యలో ఉన్న తేడా. మీ అందరికీ నా యొక్క వందనాలు. ఆ ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. వందనాలు.